వాలంటీర్లు అసలు అవసరమా? వాలంటీర్లు అసలు ఏం పని చేశారు? వాలంటీర్లు కేవలం పెన్షన్లకి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వాలంటీర్లు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాలంటీర్లు చేసిన సేవలు వారు ఒకసారి అటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి గుర్తు చేయాల్సిన అవసరం వచ్చింది. వాలంటీర్లు అంటేనే గుర్తొచ్చేది పెన్షన్లు. వాలంటీర్లు కేవలం పెన్షన్లు ఇవ్వడానికేనా అని చాలామంది అంటున్నారు. అయితే వాలంటీర్స్కి ఎక్కువ గుర్తింపు తీసుకొచ్చినవి పెన్షన్. ఎందుకంటే ఉదయాన్నే వాళ్ళు పెన్షనర్ చేతుల్లో పెన్షన్ డబ్బులు పెడతారు కాబట్టి ప్రజలకు వెంటనే వాలంటీర్లు అంటే పెన్షన్లు గుర్తొస్తాయి. అంతేకాని ఆ పెన్షన్ల పంపిణీ మాత్రమే చేశారని కాదు, రేషన్ పంపిణీలోనూ వాలంటీర్లు ఉంటారు. సింగిల్ కార్డ్ లేదా ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ ఉండే రేషన్ కార్డులో ఫ్యామిలీ మెంబర్ అథెంటికేషన్ అవ్వకపోతే volunteer అథెంటికేషన్ చేసి రేషన్ అయితే ఇస్తారు. రేషన్కి మెషిన్ ఆపరేటింగ్ volunteers చేస్తారు.
కూడా.
మీ సేవ సర్వీసెస్ ఎవరైనా ఇంట్లో క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, అడంగల్ కానీ, వన్ బిల్ కానీ, పవర్ బిల్ కానీ ఇవన్నీ కూడా ప్రజలకు వాలంటీర్స్నే చేస్తారు. volunteer యొక్క యాభై ఏళ్ల పరిధిలో ఎవరైనా మరణిస్తే ఇంటి సభ్యుల కంటే ముందు volunteer సచివాలయంలో సమాచారం ఇస్తారు. డెత్ సర్టిఫికేట్ అప్లికేషన్లో volunteer సంతకం తీసుకుంటారు. volunteer చేసిన తర్వాతనే ఆశా వర్కర్ సంతకం చేస్తారు. కరోనా టైంలో volunteer సేవలను పక్క రాష్ట్రాలకు సైతం మెచ్చుకున్నారు. ప్రజలు కూడా ఈ విషయం మర్చిపోలేదు. volunteer కనీసం మెటర్నిటీ లీవ్ కూడా ఉండదు. అధికారికంగా ఎలాంటి సెలవులు ఉండవు. అది పండగ అవని, ఆదివారం అవని, సెలవు రోజుల్లో కూడా వాలంటీర్లకు ఫోన్లు వస్తాయి. సర్వే కంప్లీట్ అయ్యిందా అని. పిల్లలు బడికెళ్తే volunteer, బడి మానేస్తే volunteer, బడికెళ్తే అమ్మఒడి, బడికెళ్ళకపోతే కౌన్సిలింగ్కు volunteer. మండల స్థాయి అధికారులు వచ్చి మీటింగ్ అప్పటికప్పుడు కండక్ట్ చేస్తారు. అప్పుడు ప్రజలకు వాలంటీర్ని తెలియచేయాలి. మీటింగ్కి ప్రజలను వాలంటీరే తీసుకురావాలి. కరోనా టైంలో రెడ్ జోన్లో కూడా వాలంటీర్లు డ్యూటీ చేశారు. ఫ్లడ్స్ టైంలో గోదావరి బండ్స్ దగ్గర కూడా volunteers డ్యూటీ చేశారు. ఇవి కాకుండా caste survey, meter survey, fever survey, Svamitva survey, citizen outreach survey, అంతేకాకుండా బెనిఫిష్ బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్లో, గ్రామ వార్డ్ volunteer యాప్లోనే ఎవ్రీ మంత్ సర్వే అనేది కంపల్సరీ ఉంటుంది. వన్ నాట్ ఫోర్ వచ్చినా ప్రజలకు తెలిసేది volunteer ద్వారానే. అసలు ఇప్పుడు వాలంటీర్లు విధుల్లో ఉండుంటే ఈ పాటికి రెండు ఫీవర్ సర్వేలు చేసేవారు. ఇవన్నీ వాలంటీర్లు ప్రత్యక్షంగా చేస్తారు. మరి పరోక్షంగా తమ క్లస్టర్లోని పెన్షనర్లు హాస్పిటలైజ్ అయితే హాస్పిటల్కి వెళ్ళి పెన్షన్ అందజేస్తారు. ఎవరికైనా పెద్దవారికి ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అవ్వకపోతే దగ్గరలో ఉన్న ఆధార్ క్యాంపుకి తీసుకెళ్లి చేయించేవారు. ఇవి కేవలం ప్రజలకు సంబంధించి తెలిసిన పనులు. కానీ వాలంటీర్లు మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా యూస్ చేసుకుని వాళ్ళ వాళ్ళ పనిని పెంచేశారు.
ఇంటి పన్ను, కుళాయి పన్ను డిమాండ్ నోటీస్ ఇవ్వడం దగ్గర నుండి సిబ్బందికి రికార్డు రాయడం, వాళ్ళకి సిస్టమ్ వర్క్ చేసి పెట్టడం, థర్డ్ పార్టీ వెరిఫికేషన్ వచ్చిన వాళ్ళు సైతం వాళ్ళు చేయాల్సిన పని వాలంటీర్లకు అప్పచెప్పారు. సమ్మర్ హాలిడేస్లో టీచర్స్ ఐడెంటిఫై చేయాల్సిన పిల్లల వివరాలతో సహా వాలంటీర్లతో డీటెయిల్స్ తెప్పించుకున్నారు. ఇదే కాకుండా అంగన్వాడీలు స్ట్రైక్ చేసినప్పుడు పిల్లలకు వండి పట్టే బాధ్యత వాలంటీర్లకు ఇచ్చారు. క్రాప్ బుకింగ్ టైంలో ఇన్ టైంలో సర్వేలు అవ్వకపోతే వాలంటీర్లను యూజ్ చేసుకోమని చెప్పారు. ఇలా ఒక పర్టికులర్ వర్క్ అనేది కాకుండా అన్ని వర్క్స్ చేయించుకున్నారు. దీనివల్ల వాలంటీర్స్కి జాబ్ చార్ట్ లేక volunteers ఏం పని చేశారో వాళ్ళకే తెలియట్లేదు. పడిన కష్టం తెలుస్తుంది కానీ వచ్చిన ఫలితం మాత్రం శూన్యం. ఈరోజు ప్రజలకు కానీ ప్రభుత్వం కానీ వాలంటీర్లు ఏ పనికి అంటే పెన్షన్ల పంపిణీకి అంతే, అదొక్కటే గుర్తొస్తుంది. దీనిలో నేను చెప్పనివి మీరు చేసిన పనులు ఏవైనా ఉంటే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.